కలిసి కనీసం 10 ఏళ్లు, ఇంకా మాట్లాడితే 15 ఏళ్లు కామన్ జర్నీ. ఇది టీడీపీ జనసేన అధిష్టానాలు తరచూ చెప్పే మాట. మరి క్షేత్రస్థాయిలో అలాంటి వెదరుందా? పెద్దోళ్లు వాళ్ల పాటికి వాళ్ళు చెప్పుకుంటూ పోతున్నారు సరే, కింది స్థాయిలో అసలేం జరుగుతుందో పైకి సమాచారం వెళుతోందా? అసలు కేడర్ ఏమనుకుంటోంది? కార్యకర్తల మనసులో ఏముందో హెడ్ ఆఫీసులకు తెలుస్తోందా? అసలు ఇంతకీ ఏం జరుగుతోంది రెండు పార్టీల్లో? 2024 ఎన్నికల్లో జనసేనను బలంగా నిలబెట్టిన జిల్లాల్లో ఒకటి ఉమ్మడి పశ్చిమ గోదావరి. ఇక్కడ మొత్తం 15 అసెంబ్లీ సీట్లుంటే 6 చోట్ల పోటీ చేసి గెలిచింది గ్లాస్ పార్టీ. అయినా సరే తమకు సరైన గుర్తింపు దక్కటం లేదని తెగ ఫీలైపోతున్నారట లోకల్ లీడర్స్. నిడదవోలు నుంచి గెలిచిన కందుల దుర్గేష్కు మంత్రి పదవి దక్కింది. ఆయనతో సహా మిగతా నియోజకవర్గ నేతలంతా స్థానిక తెలుగుదేశం నాయకులు తమకు ప్రాధాన్యత ఇవ్వటం లేదని లోలోపల రగిలిపోతున్నట్టుగా తెలుస్తోంది. కూటమి ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా టీడీపీ నిర్వహిస్తున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జిల్లాలో రెండు పార్టీల మధ్య అంతరాన్ని బాగా పెంచినట్టుగా చెప్పుకుంటున్నారు. ఆ పేరుతో తెలుగుదేశం నాయకులు ఇంటింటికి వెళుతూ తమ ప్రాధాన్యతను కాపాడుకునే ప్రయత్నాలు చేస్తుంటే తాము మాత్రం అలా చూస్తూ ఉండిపోవాల్సొస్తోందని తెగ మదనపడిపోతున్నారట గ్లాసు పార్టీ లీడర్స్. మేం కూడా ప్రభుత్వంలో భాగస్వాములమే అయినప్పటికీ తొలి అడుగు విషయంలో మాత్రం వెనకడుగు వేయాల్సొస్తోందన్నది వాళ్ళ బాధగా చెప్పుకుంటున్నారు. అలా ఎందుకంటే జనసేన ఎమ్మెల్యేలు ఉన్న నియోజకవర్గాల్లో కూడా టీడీపీ ఇన్ఛార్జీలు అంతా తామై కార్యక్రమం నిర్వహిస్తున్నారట. కనీసం లోకల్ ఎమ్మెల్యేలుగా మమ్మల్ని కలుపుకుని ప్రోగ్రాం నిర్వహిస్తే అందరికీ బెటర్ కదా అన్నది వాళ్ళ వాదన. మేం జనంలో తిరుగుతున్నా ఇలాంటి ప్రత్యేక కార్యక్రమం నిర్వహించినప్పుడు ఆ ఫీల్ వేరుగా ఉంటుందని టీడీపీ నాయకులు అలాంటి సంతృప్తి తమకు దక్కనివ్వడం లేదన్నది జనసేన ఎమ్మెల్యేల బాధ. అసలు ఒక రకంగా తమను పక్కకు నెట్టేసినట్లయిందని ఫీలవుతున్నారట గ్లాస్ ఎమ్మెల్యేస్. గత ఎన్నికల్లో సీటు దక్కించుకోలేకపోయిన టీడీపీ నేతలందరికీ ఇప్పుడు తొలి అడుగు వరంలా మారినట్టుగా ఫీలవుతున్నారట. తాము అధికారంలో ఉన్నా సరే జనసేన గెలిచిన నియోజకవర్గాల్లో ఏడాదిగా ఎలాంటి గుర్తింపు దక్కకుండా పోయిందని, అందుకే ఇప్పుడు తొలి అడుగుతో ఆ డ్యామేజ్ను కవర్ చేసుకోవాలని భావిస్తున్నారట టీడీపీ నేతలు. అలాంటి వాళ్లంతా ఒక్కసారిగా దూకుడు పెంచడాన్ని గ్లాస్ శాసనసభ్యులు జీర్ణించుకోలేకపోతున్నట్టుగా సమాచారం. పైగా ఇంటింటికి వెళ్లి సమస్య ఏదైనా సరే మాకు చెప్పేయండి చాలని టీడీపీ నేతలు అంటున్నారని, ఆ మాత్రం దానికి ఎమ్మెల్యేలుగా మేమెందుకున్నట్టు అంటూ చిన్నబుచ్చుకుంటున్నట్టుగా తెలుస్తోంది. పేరుకు కూటమిలో భాగస్వాములైనా తొలి అడుగు కార్యక్రమం మొదలయ్యాక ఇరు పార్టీల నాయకులు ఎవరి రాజకీయం వారిదే అన్నట్టుగా ఉంటున్నారట. ముఖ్యంగా నియోజకవర్గాల్లో జనసేన ఎమ్మెల్యేల పాత్రను తగ్గించి వచ్చే ఎన్నికల్లో తిరిగి తమ సీట్లు తాము సాధించుకునేందుకు తెలుగుదేశం నేతలు తొలి అడుగు ప్రోగ్రాంని గట్టిగానే వాడేసుకుంటున్నట్టుగా అంచనా వేస్తున్నారు పొలిటికల్ పరిశీలకులు. జనసేన నేతలకు కూడా ఇదే డౌట్ వచ్చి వాళ్లల్లో వాళ్ళు తీవ్ర అంతర్మథనంలో ఉన్నట్టుగా సమాచారం.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా టీడీపీకి కూడా బలమైన ఏరియా. ప్రస్తుతం 6 చోట్ల జనసేన శాసనసభ్యులుంటే మిగతా 9 సీట్లలో టీడీపీ విజయం సాధించింది. అయితే కూటమి ఊపులో జనసేన 6 సీట్లు కొట్టగలిగినా ఇప్పుడు మాత్రం ఎందుకో ఆ స్థాయి ప్రభావం చూపలేక వెనకబడిపోతోందని ఆ పార్టీ నేతలే గుసగుసలాడేస్తున్నారు. ఇదే అదనుగా అసలు గ్లాసు పార్టీ గెలిచింది మా బలంతోనే అంటూ టీడీపీ లీడర్స్ ఆ విషయాన్ని చెప్పకనే చెప్తున్నారు. దీంతో ఉమ్మడి పశ్చిమ గోదావరిలో రెండు పార్టీల నాయకుల మధ్య కోల్డ్ వార్ ఓ రేంజ్లో నడుస్తున్నట్టుగా చెప్పుకుంటున్నాయి రాజకీయ వర్గాలు. ఇలాగే కొనసాగితే వచ్చే ఎన్నికల నాటికి పరిస్థితి ఎలా ఉంటుందో అన్న అనుమానాలు ఆల్రెడీ కేడర్లో మొదలయ్యాయి. అంతా కలిసుండండి, కలిసే పని చేయండని అధిష్టానాలు గట్టిగా చెప్తున్నా క్షేత్రస్థాయిలో మాత్రం వాతావరణం వేరుగా ఉందని, పశ్చిమలో పరిస్థితి చూస్తే వాస్తవం ఏంటో బోధపడుతుందని అంటున్నారు పొలిటికల్ పండిట్స్. తాము గెలిచిన చోట పవర్ షేరింగ్ ఉంటోంది తప్ప టీడీపీ ఎమ్మెల్యేలున్న దగ్గర మాత్రం ఆ పరిస్థితి కనిపించడం లేదన్నది గ్లాస్ వాయిస్. పై స్థాయిలో అధినేతలు ఆశిస్తోందొకటి, క్షేత్రస్థాయిలో నేతలు పాటిస్తోందొకటి అన్నట్టుగా ఉంటోందట వ్యవహారం. కనీసం మరో 10 ఏళ్లు దోస్తీ అని పెద్దోళ్ళు చెప్తున్నా నియోజకవర్గాల్లో పరిస్థితులు చూస్తుంటే మాత్రం లేనిపోని అనుమానాలు పెరుగుతున్నాయంటూ గుసగుసలాడేస్తున్నారు రెండు పార్టీల కార్యకర్తలు.